thailand నుంచి ఢిల్లీకి బయలుదేరిన ఎయిరిండియా ప్రయాణికులకు చేదు అనుభవం ఎదురైంది. విమానంలో పలుమార్లు సాంకేతిక లోపం తలెత్తడంతో వారంతా 80 గంటలుగా ఆ దేశంలోనే చిక్కుకుపోయారు. ఘటనకు సంబంధించి ప్రయాణికులు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు వైరల్గా మారాయి. ఎయిరిండియాకు చెందిన ఓ విమానం 100 మందికి పైగా ప్రయాణికులతో నవంబర్ 16న thailand నుంచి ఢిల్లీకి బయలుదేరింది. టేకాఫ్ అయిన కాసేపటికే దానిలో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో గంటల పాటు ప్రయాణికులు వేచి చూడాల్సి వచ్చింది. అలా 80 గంటలుగా థాయిలాండ్లోని Phuket లో చిక్కుకుపోయామని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారు. ఢిల్లీకి వెళ్లేందుకు ప్రయాణికులంతా సిద్ధమయ్యారు. కానీ విమానంలో చిన్న సాంకేతిక లోపం తలెత్తినట్లు ఎయిర్లైన్స్ తమకు తెలియజేసిందని, దీంతో తొలుత 6 గంటల పాటు ఎయిర్పోర్ట్లోనే వేచి చూసినట్లు పోస్టులో రాసుకొచ్చారు. ఆ తర్వాత సిద్ధంగా ఉన్న విమానంలో తమను ఎక్కించారని, టేకాఫ్ అయిన 2 గంటల తర్వాత Phuket లో మళ్లీ విమానాన్ని ల్యాండ్ చేశారని వాపోయారు. మరోసారి సాంకేతిక లోపం కారణంగానే అత్యవసర ల్యాండింగ్ చేసినట్లు సిబ్బంది తెలిపారని, అలా 80 గంటలుగా ఎయిర్పోర్ట్లోనే చిక్కుకుపోయామని అన్నారు. చిన్నారులు, పెద్దలు ఎంతో ఇబ్బంది పడుతున్నారంటూ ఓ ప్రయాణికుడు పోస్ట్ పెట్టాడు.